హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే అయోధ్యాకాండే నవమః సర్గః.
మంథర మాటలు విన్న రాణి కేకేయి ముఖము క్రోధముతో నిండిపోయినది. నిట్టూర్స్తూ ఈ విధముగా మంథరతో చెప్పినది. హే కుబ్జ మంథర, శ్రీరాముని శీఘ్రముగా ఇక్కడ నుండి వనముకి పంపిస్తాను. నా సుపుత్రుడు భరతునికి యువరాజు పదవి మీద అభిషేకము కూడా చేయిస్తాను. అందుకని ఇప్పుడు నీవు మంచిగా ఆలోచించు. ఏదైనా ఉపాయము మన అభీష్టము తీరడానికోసం. భరతునికి ఈ రాజ్యప్రాప్తి జరగాలి. శ్రీరాముడు ఆ రాజ్యము ఎప్పుడూ దొరకకూడదు. ఈ పని ఎలా చెయ్యాలో ఉపాయము ఆలోచించు. దేవి కైకేయి మాటలు విన్న పాపమార్గము చూపించే మంథర శ్రీరాముని కుఠారఘాతము చేస్తూ స్వార్థము కోసమని కైకేయితో ఈ విధముగా చెప్పినది. హే కేకేయనందిని, బాగుంది. ఇప్పుడు నేను ఏమి చేస్తానో నీవు చూడు. నా మాటలు జాగ్రత్తగా విను. ఈ విధముగా నీ పుత్రుని భరతునికే రాజ్యము ప్రాప్తిస్తుంది, శ్రీరామునికి దొరకదు. రాణి కేకేయి, నీకు గుర్తు ఉన్నదో లేదో, లేదా నీవు మరచిపోయావు. నాకు చాలాసార్లు ఒక విషయము చెప్పావు. అది ఇప్పుడు మనకి ప్రయోజనముగా మారినది. నీవు నా ద్వారా ఎందుకు వినదలిచావో నాకు చెప్పు. ఓ విలాసిని కేకేయి, నీకు నేను చెప్తే వినాలి అని ఉంది కాబట్టి నేను చెప్తాను. నువ్వు సావధానముగా విని దాన్ని అనుసరించి నీ కార్యము జరిపించుకో. మంథర మాటలు విన్న రాణి కేకేయి తను మంచిగా పడుకున్న శయ్య నుంచి లేచి మంథరతో ఈ విధముగా చెప్పినది. ఓ మంథర, నాకు ఆ ఉపాయము చెప్పు. ఏ ఉపాయముతో భరతునికి రాజ్యము లభిస్తుందో అదే సమయములో శ్రీరాముడు ఆ రాజ్యము నుంచి దూరము ఎలా అవుతాడో నాకు చెప్పు. దేవి కైకేయి మాటలు విన్న పాపపు మార్గము చూపించే మంథర శ్రీరామునికి కుఠారఘాతము చేస్తూ కైకేయితో ఈ విధముగా అన్నది.